పోతున్నాయి. మరి మీరు ల్యాండ్ పోతాయి ఇంకంతే. మీరు ఫస్ట్, మీకు ఫస్ట్, మీ తర్వాత వాళ్ళు. వాళ్ళు 80 కడుగుతున్నారు, 80 కడుతున్నారు. నేను 90 అన్నాను లాస్ట్ మాట.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, మరి చూస్తున్న కోడల ధర వచ్చేసి 90,000 చెప్తున్నారు. మరి వాళ్ళు 80కి అడుగుతున్నారు.
రెండు తక్కువ 90 అయితే కట్టేసుకోండి. నాకు 85 కొనుగోలు.
మరి చూసిన ఫ్రెండ్స్, వాళ్ళైతే లాస్ట్ 85కి అయితే అడుగుతున్నారు. అతనైతే 98, 88కే చెప్తున్నాడు.
86 కొనుగోలు, 86. బాడిగే ఉంది, 4000 బాడిగే ఉంది. రావులే మామ, 85కి.
తీసుకునేటప్పుడు పిరమనుకో, అగ్గమనుకో, దూడలు ఉండవు.
చెప్పు నాకు రేటు చెప్పు. ఎంత? ఆడ లేరా వాళ్ళు? లేరు ఐదుని. వద్దులేనా? వద్దులేనా? ఒకటి బేరం వద్దు, నేను వాళ్ళు చెప్తే ఫస్ట్.
కాదు, వాళ్ళు 84 అంటే పోయి.
పోతే అదే. వాళ్ళు అన్నారు 85. ఎనిమిదికి వేసుకుంటావా?
ఎవరైనా?
88 అన్నా. 85. 88. 85.
ఏ, వద్దురా.
మరి చెప్పు, ఎట్లా చెప్పు? 90 లోపల వెళ్ళవా నా దూళ్ళు?
ఎవరైనా?
90 లోపల
చాగదోని. మరి చూసిన ఫ్రెండ్స్, మరి చాగదోని గ్రామంకి చెందిన వాళ్ళైతే 85,000కి అయితే తీసుకోవడం జరిగింది.
85 అంట.
మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
అన్ని చూసుకొని నీకేమైనా కింద తప్పు ఉంటే వెనక్కి పట్టుకురా, నీ సంస్కారం తీసుకో.
85.
గుర్తు వేసుకుంటే అక్కడ.
85 అంట.
పనులు ఎంచుకో, సుళ్ళు చూసుకో, మోసం వద్దు మనకట. మాట అంటే మాట. అడుగు, రైతుల మీద అడుగు. 10,000 తక్కువ, 11,000 తక్కువ. దాని లెక్క దీని లెక్క ఏం యా లెక్కలు ఉన్నావు నువ్వు?